సాధారణంగా చాలామంది వారికి ఇష్టమైన వారు చనిపోవటంతో వారికి సంబంధించిన వస్తువులను తమ దగ్గర వారి గుర్తుగా పెట్టుకుంటూ ఉంటారు. వారి వస్తువులను జ్ఞాపకంగా గుర్తుగా కూడా ఉపయోగిస్తూ ఉంటారు. అయితే కొందరు మరణించిన వారి వస్తువులను నాశనం చేస్తారు. మృతి చెందిన వారి వస్తువులు వినియోగించడం మంచిదే, కానీ పొరపాటున కూడా వారికి సంబంధించిన వస్తువులను మనం తప్పుగా అస్సలు ఉపయోగించకూడదు. ఇది చనిపోయిన వారి ఆత్మను ఆకర్షిస్తుంది. దీంతో ఇంట్లో ప్రతికూలతను వ్యాప్తి చేస్తుందని నమ్ముతారు. మరి ఎలాంటి వస్తువులను తప్పుగా ఉపయోగించకూడదో తెలుసుకుందాము. ప్రతి వ్యక్తి తాను ధరించే ఆభరణాల పట్ల ఎంతో అనుబంధం కలిగి ఉంటారు. ఇక చనిపోయిన వ్యక్తి ఆత్మ కూడా ఇది వర్తిస్తుంది. గరుడ పురాణం ప్రకారం అయితే మరణించిన వ్యక్తికి సంబంధించిన నగలు అస్సలు ఉపయోగించకూడదు. వాటిని ధరిస్తే మరణించిన వ్యక్తి శక్తి లేక ఆత్మ అతని ఆభరణాలను ధరించి వ్యక్తిని ఆవహిస్తుంది. అలా జరగకూడదనుకుంటే ఏం చేయాలో కూడా గరుడ పురాణం చూ చెప్పింది మనకి. వారి ఆభరణాలను ఉపయోగించాలి అనుకుంటే ఆ నగలను కరిగించి వాటితో కొత్త నగలను చేయించుకొని ధరించడం మంచిది. అలాగే కొత్త నగలను తయారు చేసుకొని కూడా వేసుకోవచ్చు. అలాగే మరణించిన వ్యక్తి తన మరణానికి ముందు తన ఆభరణాలను మీకు బహుమతిగా ఇస్తే దానిని మీరు కరిగించకుండా అలానే ఉపయోగించుకోవచ్చు. వా అలాగే వాటిని పవిత్రంగా కూడా వాడుకోవచ్చు. అలా కాకుండా మరణించిన వ్యక్తి మీకు బహుమతిగా ఇవ్వకుండా ఆ వ్యక్తి యొక్క ఆభరణాలను ధరించితే మటుకు అస్సలు అలాంటి తప్పు చేయకండి. ఒక వ్యక్తి ఆభరణాల కంటే మరీ ఎక్కువగా ఇష్టపడేవి ఏమైనా ఉన్నాయి అంటే అవి దుస్తులే అని చెప్తారు. అలాంటి పరిస్థితుల్లో మీరు ఆ వారి దుస్తులను ధరించడం వలన ఆత్మను ఆకర్షించవచ్చు. అందుకే చనిపోయిన వారి దుస్తులు ధరించడం మానుకోవాలి. ఒక వ్యక్తి మరణించిన తర్వాత అతని వస్త్రాలను దానం చేయాలి. అలా చేయటం వలన చనిపోయిన వారి ఆత్మకు శాంతి, మోక్షం కలుగుతుంది. చనిపోయిన వ్యక్తి చేతి గడియారం కూడా అస్సలు మనం ధరించకూడదు. చనిపోయిన వారి సానుకూల ప్రతికూల శక్తి ఆ వాచ్లో నివసి నివసిస్తుందని నమ్ముతారు. అందుకని చనిపోయిన వారి వాచీలు, బట్టలు, బంగారం ధరించకూడదు. వాళ్ళంతక వాళ్ళు బహుమతిగా ఇస్తే మనము నిరభ్యంతరంగా వాడుకోవచ్చు. లేదంటారా మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే వాళ్ళు ఇచ్చిన బంగారాన్ని కరిగించుకొని మళ్ళీ మీరు వాడుకోవచ్చు. వస్త్రాలు అనేవి, వాచీలు అనేవి దానం చేయాలి, లేదా గుర్తుగా ఒకటి పెట్టుకుంటే సరిపోతుంది. అన్నీ పెట్టుకోకూడదు అనమాట. Thank you.